ఇది ఎందుకు? నేను ఆర్టిస్ట్ని.
తెలంగాణ Cm.రేవంత్ రెడ్డి కాసేపటి క్రితమే సినీ నటుడు నందమూరి బాలకృష్ణను కలిశారు. వీరిద్దరి సమావేశం ఇప్పుడు సినిమా రంగంలో, రాజకీయ రంగాల్లో సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఇంత సడన్గా స్వయంగా రేవంత్ రెడ్డి బాలయ్యను కలవడం వెనుక ఆంతర్యం ఏమిటంటూ అందరూ దీని గురించే చర్చించుకుంటున్నారు. నిజానికి గతం నుంచే రేవంత్ రెడ్డి బాలయ్యల మధ్య మంచి సాన్నిహిత్యం ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టిన సందర్భంలో బాలకృష్ణ స్వయంగా రేవంత్ రెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలియజేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు స్వయంగా రేవంత్ రెడ్డి బాలయ్యను కలిసి ఆయనతో సమావేశమయ్యారు. దాదాపు నలభై నిమిషాల పాటు వీరి మధ్య భేటీ జరిగింది. ఈ భేటీలో వీరి మధ్య ఎలాంటి చర్చలు జరిగాయనేదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. అయితే వీరి సమావేశం మర్యాదపూర్వకంగా జరిగిందా, మరైతే ఇతర కారణాల వల్ల జరిగిందా అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన కొన్ని విజువల్స్ సోషల్ మీడియా అంతటా వైరల్గా మారుతున్నాయి. రేవంత్ రెడ్డి సీఎం అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు సినీ ప్రముఖుల్లో ఎవరినీ కలిసింది లేదు. మొదటిసారి నందమూరి బాలకృష్ణను మాత్రమే రేవంత్ రెడ్డి కలవడంతో ఈ విషయంలో బాలయ్య ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. వీరి కలయిక ఏ కారణం చేతైనా జరగవచ్చు, జరిగిండొచ్చు. కానీ స్వయంగా రేవంత్ రెడ్డి వచ్చి బాలయ్యను కలవడం అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. మరి వీరి కలయిక వెనుక ఉన్న కారణాలు ఏంటనేది తెలియాలంటే దీనిపై పూర్తి స్పష్టత వచ్చేంత వరకు వేచి చూడాల్సిందే.